హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో ఈరోజైతే ఒక జర్నీ వ్లాగ్ అండి. సో మేమైతే తిరుమల వెళ్తున్నాము. ఎందుకు ఏంటి అనేది కూడా నేను ఇప్పుడే చెప్తాను. ఈ నెల అంటే ఏప్రిల్లో 22nd మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. సో మేమైతే 20th బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఎవ్రీ ఇయర్ 21st బయలుదేరి వెళ్తాము 22nd దర్శనం చేసుకోవడానికి. సో ఈసారి కొన్ని ప్లాన్స్ డిఫరెంట్గా ఉండడం వల్ల ఒకరోజు ముందుగానే బయలుదేరి 20th అయితే బయలుదేరి మేమైతే వెళ్తున్నాము. ఈవినింగ్ 5:40కి లింగంపల్లి స్టేషన్లో రాయలసీమ అయితే ఎక్కాలి. సో మేమైతే క్యాబ్ బుక్ చేసుకుని ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము, అలాగే స్టేషన్కి కూడా కొంచెం ఫాస్ట్గానే రీచ్ అయ్యాము. సో అలాగే ఎవ్రీ ఇయర్ చాలా వరకు కూడా స్వామివారి పిలుపు అయితే వస్తుంది ప్రతి పెళ్లి రోజుకి. మేము కూడా మిస్ కాకుండా ఆయన పిలిచినప్పుడు మనం వెళ్ళాలి కదా. మనం వెళ్ళాలి అనుకుంటే మనం వెళ్ళలేము. తిరుపతి విషయంలో మాత్రం ఆయన మనల్ని పిలిపించుకుంటేనే వెళ్ళగలుగుతాము అనేది నేను నమ్ముతాను. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం, నాదైతే ఈ నమ్మకం అనమాట. సో సంవత్సరంలో ఈ రోజు కోసం సంవత్సరం మొత్తం వెయిట్ చేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎంత స్ట్రెస్ ఉన్నా మనం ఆయనకి చెప్పుకోవటం, మనకు కావాల్సింది అడగడం మ్యాండేటరీ థింగ్ కదా. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మన మనసులో ఏముందో, మనకి ఏం కావాలో ఆయనకి తెలిసినప్పటికీ మనకు అక్కడ చూసిన కొన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అయినా మన మనసులో ఆయన రూపం చూస్తూ మనం కోరుకోగలిగినది కోరుకుంటే తప్పకుండా అవుతుంది అని నా నమ్మకం. ఒక్కొక్క మనుషులకి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది. సో తిరుపతి రిలేటెడ్ అయితే నాకు ఇలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మేము లింగంపల్లి స్టేషన్కి అయితే వచ్చాము. 1 ఇయర్ అయిపోయింది మేము రైల్వే స్టేషన్కి వచ్చి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ వెళ్ళాము తిరుమల, మళ్ళీ ఇదే రావడం. మధ్యలో అరుణాచలం వెళ్ళాం, కానీ కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళి మళ్ళీ అక్కడికే రిటర్న్ అయిపోయామన్నమాట. లింగంపల్లి వచ్చేసి 1 ఇయర్ అయిపోయింది. మాకు యూజువల్గా బాగానే అలవాటు లింగంపల్లి, అంతకుముందు ఎక్కువ ట్రావెల్ చేస్తూనే ఉండేవాళ్ళం అమీన్పూర్లో ఉన్నప్పుడు. ఇంకా మేము స్టేషన్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా లోపలికి వెళ్ళాక కూడా మాకు అరౌండ్ ఒక 20 మినిట్స్ వరకు టైం అయితే ఉండిందనమాట. లోపల డిస్ప్లే చూసుకున్నాము, మా ట్రైన్ ఎన్నింటికి ఉంది ఏంటి అని చెప్పి. ఇంకా లోపలికి వెళ్ళి నడుచుకుంటూ కూర్చున్నాం అనమాట. అప్పటికే అది నెంబరింగ్ అంతా వచ్చేసింది. సో మాకు ఎక్కువ నడవాల్సిన అవసరం రాలేదు. కొంచెం సేపు కూర్చున్న తర్వాత ట్రైన్ వచ్చే ముందు ఏసీలు ఎటువైపు ఉన్నాయో చూసుకొని అటువైపు అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. చాలాసేపు ఇలాగే కూర్చుని టైంపాస్ అయితే చేస్తూ ఉన్నాము. ఈ ట్రైన్ వచ్చేసి నారాయణాద్రి. మాకు ఒక్కొక్క సంవత్సరం నారాయణాద్రికి దొరుకుతాయి, ఒక్కొక్క సంవత్సరం అయితే ఇలా రాయలసీమకి ఏది ఉంటే అది దొరుకుతూ ఉంటాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ ఏలూరు నుంచి మా అమ్మ నాన్న కూడా మాతో జాయిన్ అయ్యారు. ఆ వ్లాగ్స్ మీరు ఆల్రెడీ చూస్తున్నారు. ఈ ఇయర్ అయితే అత్తయ్య మావయ్య వస్తామన్నారు. అత్తయ్య మావయ్య ఏలూరు నుంచి జాయిన్ అవుతారనమాట. ఇక్కడ మాకు సేమ్ ఏ టైంకి అయితే ట్రైన్ ఉందో వాళ్ళకు కూడా సేమ్ ఏలూరు నుంచి సేమ్ టైం అనమాట. కాకపోతే ఏలూరు నుంచి తక్కువ డిస్టెన్స్ అవడం వల్ల వాళ్ళు మాకన్నా ఒక 1.5 అవర్ ముందు దిగుతారు. మేము 6 దాటాక 6:30 అలా దిగుతాం అనమాట. వాళ్ళు 5:30 అలా దిగేస్తారు. సో దిగేసి మా కోసం స్టేషన్లో వెయిట్ చేస్తామని చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరం కలిసి ఇంకా హ్యాపీగా కొండ అయితే ఎక్కుతాము.
సో ఇలా కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. సో ఆయన మేము కోరుకున్నాం ఆ రోజు ఖచ్చితంగా మాకు దర్శనం వెళ్ళాలి అని. సో మేము కోరుకున్నట్టుగానే ఆయన మమ్మల్ని పిలిపించుకుంటున్నారు. మేమైతే ఇంకా గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడం ఇవన్నీ కూడా కంప్లీట్గా మానేసాము. ఎందుకంటే తిరుమలలో ఆ డే స్పెండ్ చేసి మనకి ఎలా కావాలంటే అలా హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి, అక్కడ ఉండాలి అని అనేసుకుని ఇంకా రొటీన్గా అయితే సెలబ్రేషన్ చేసుకోవడం మానేసాము. నార్మల్గా అయితే 21st train ఎక్కుతాం కాబట్టి 12కి ఒక ఎగ్లెస్ కేక్ తెచ్చుకొని ట్రైన్లో కోయడం అలవాటు. లాస్ట్ 3 ఇయర్స్ చూస్తుంటే మీకు మేము సేమ్ అదే చేస్తున్నాము ట్రైన్లో. సో ఈరోజు సారి అది కూడా లేదు, ఎందుకంటే వన్ డే ముందే మేము ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి. ఇంతకీ ఎందుకు అంటే మా అత్తయ్య మూడు కత్తెరలు ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. సరే అదేంటంటే మా పెళ్లి రోజు మంగళవారం వచ్చింది. ఆ రోజు దిగితే మంగళవారం ఇవ్వడానికి అందరూ అంటే మన చాలామంది ఇవ్వరు కదా మంగళవారం. సో అందుకని ఒకరోజు ముందుగా అయితే మేము చేసాము. సరే కదా అని ఇంకా మా హస్బెండ్ మా బాబు కూడా దేవుడికి జుట్టిస్తా అన్నారు. ఇంకా నేను కూడా మూడు కత్తెరలు ఇద్దామనేసి అనుకున్నాను. ఇంకా మంగళవారం అయితే ఇదంతా అవ్వదు, దర్శనం ఏమో మధ్యాహ్నం స్లాట్ వచ్చింది కదా అని చెప్పి ఒకరోజు ముందు వెళ్ళి తలనీలాల కార్యక్రమాలన్నీ ఆ రోజు చూసేసుకుని నెక్స్ట్ డే స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అని. ఇక్కడ వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారంటే గూడ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, లోకల్ ట్రైన్స్ ఇవన్నీ, వీళ్ళు వ్యాగన్స్ అనేవి లెక్క పెడుతూ ఉన్నారు. సో కరెక్ట్గా లెక్క పెట్టాడా లేదా శ్రీ అని చెప్పి. మేము అక్కడ ఉన్నప్పుడు ఒక 3 ట్రైన్స్ వరకు వచ్చాయి, లోకల్ ట్రైన్ అని చెప్పి, గూడ్స్ ట్రైన్ అని చెప్పి అలాగా. తర్వాత ఇంకా మేము ఎక్కే ట్రైన్ కూడా వచ్చేసింది. సో అది ఎక్కేసి మాకైతే లోయర్లు వచ్చాయి, హ్యాపీ వెళ్ళేటప్పుడు. వచ్చేటప్పుడు అయితే 2 అప్పర్లు వచ్చాయి, అది వేరే స్టోరీ, వచ్చేటప్పుడు వ్లాగ్లో అయితే చెప్తా. ఇంకా ఇప్పుడు ఈ ట్రైన్ అయితే నిజామాబాద్ నుంచి వస్తుంది, నిజామాబాద్ టు తిరుపతి అనమాట. సో ఆల్రెడీ కొంచెం మంది ప్యాసింజర్స్ అయితే ఉంటారు కదా, సో మా పైన వాళ్ళు ఆల్రెడీ ఉన్నారనమాట. ఇంకా మా కోసం ఈ దిండ్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకొని ఇదంతా వేసుకుని రెడీగా పెట్టుకుంటున్నాము. ఎలాగో 6కి ఎక్కాం కాబట్టి 9:30 అట్లా కల్లా పడుకుని పోతాము. ఇంకా ఇంటి దగ్గర నుంచే మేమైతే ఫుడ్ తీసుకెళ్ళాము ఈసారి. యూజువల్గా ఆర్డర్ చేసుకుంటాం, బట్ ఈసారి నేను గారెల పిండి ఉంటే గారెలు వేశాను, కొంచెం పెరుగన్నం మార్నింగ్ పప్పు చేసుంటే అవి కొంచెం కొంచెం తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఎక్కగానే ఇంకా శ్రీకర్ ఏంటంటే స్నాక్స్ స్నాక్స్ అన్నాడు. సరేనని చెప్పి కొన్ని ప్రింగిల్స్ అయితే తీసుకొచ్చాను నేను. సో ఇంకా నేనైతే చాక్లెట్ తింటున్నా, వాళ్ళిద్దరూ ప్రింగిల్స్ లేస్ అలా తింటూ ఉన్నారనమాట. నేను చిప్స్ అసలు తినను, నాకు నచ్చవు ఎందుకో తెలీదు, ప్రింగిల్స్ అయినా లేస్ అయినా బంగాళదుంప రిలేటెడ్ ఓన్లీ ఆలు కర్రీ తప్ప నాకేమీ నచ్చవు. మనం అదొక జాతి అనమాట, ఏం చేయలేము ఎవరు. ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాము. శ్రీకర్ ట్రైన్లో మాత్రం టీ అడుగుతాడు, అది వాటర్లా ఉంటుంది ఎన్నిసార్లు చెప్పినా కూడా. సరే అని చెప్పి ఒక ట్రిప్లో మాత్రం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు తనకు కూడా అయితే టీ ఖచ్చితంగా తీసుకుంటాము. తెలుసు అన్హెల్దీ అని, బట్ ఓకేలే ఎప్పుడైనా ఒకసారి కదా అలాంటి ఫీలింగ్ నాకు ఉంటుంది. సో మేమైతే టీ కానీ కాఫీ కానీ లేకుండా ఉండలేం కదా. సో ఎక్కగానే చాయ్ వచ్చింది, చాయ్ అయితే తాగుతూ ఉన్నాం అనమాట. జర్నీ ఇలా సాగుతూ సాగుతూ ఉంది. మేమైతే సక్సెస్ఫుల్గా 9 ఇయర్స్ మా మ్యారీడ్ లైఫ్ కంప్లీట్ చేసేసాము.
అంటే చాలా అప్ అండ్ డౌన్స్ చూసామనుకోండి, అది వేరే విషయం. బట్ అంటే ఈ జనరేషన్తో పోలిస్తే మేము బెటర్గానే మేనేజ్ చేసి మా లైఫ్ని బెటర్గానే ముందుకు వచ్చాము అని అనిపించింది. మా కంపాటబిలిటీ బాగానే ఉంది అని అనిపించింది. సో ఇంకొంచెం ట్రైన్ ముందుకెళ్ళిన తర్వాత అయితే సమోసాలు వచ్చాయి. సమోసాలు కూడా తీసుకున్నాం. ఏంటక్క తినడమైనా పని అనుకుంటే తప్పదు, కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా టైం స్పెండ్ చేస్తూ ఉంటాం మేము. సో కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. మరి శ్రీకర్ ఏం చూసినా కావాలంటాడు, తీరా కొన్న తర్వాత ఏమీ తినడనమాట. అలా జరుగుతూ ఉంటుంది. సో మేము ఆల్రెడీ ఫుడ్ తెచ్చుకున్నాం కదా, ఫుడ్ తిందామంటే చపాతీ చపాతీ అని చెప్పి చెప్పి ఆర్డర్ తీసుకోవడానికి వస్తే నువ్వు చపాతీ తేలేదు కదమ్మా, నేను చపాతీ తింటాను అన్నాడు. సరే కదా అని వాళ్ళ నాన్నైతే చపాతీ ఆలూ కర్రీ ఆర్డర్ చేశారు. ఇక్కడ ఏదో ఫ్లైట్ ఆట అంట, వీళ్ళిద్దరూ ఆడుతున్నారు, ఫ్లైట్ ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి. సో ఇంకా కాసేపు బాడీ స్ట్రెచ్ చేద్దాము, ఇంకా ఈ దుప్పట్లు ఇవన్నీ సరిగ్గా వేసుకుని అని చెప్పి నేనైతే ఇక్కడ అవన్నీ చేస్తూ ఉన్నానన్నమాట. సో మీలో ఎంతమంది ఎవ్రీ ఇయర్ తిరుపతికి వెళ్తారు ఏదో ఒక రకంగా? అలా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో మేమైతే ఈ డేట్కి ఖచ్చితంగా వెళ్ళాలి అని డెసిషన్ తీసుకున్న తర్వాత దేవుడి దయ వల్ల వెళ్తూ ఉన్నామన్నమాట. సో ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే నేను అంత హ్యాపీగా ఉంటాను ఈ ట్రిప్లో. యూజువల్గా చాలా ట్రిప్స్ వెళ్తూనే ఉంటాం ఎవ్రీ ఇయర్, ఎక్కడో చోటకి, దేవుడి దగ్గరికి అవనివ్వండి లేకపోతే చుట్టాల ఇంటికి కానీ ఎక్కడికో చోటకి. బట్ ఇది చాలా స్పెషల్ అనమాట, అందుకే ఇన్నిసార్లు చెప్తూ ఉన్నాను. చూడగానే ఇంకా తన చపాతీ ఆలూ కర్రీ అయితే వచ్చింది. సో ఇంకా అది తనకి ఓపెన్ చేసి ఇచ్చేసి మేమైతే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న గారెలు, కొంచెం పప్పన్నం, కొంచెం పెరుగన్నం ఇవే తినేస్తూ ఉన్నాం అనమాట. మార్నింగ్ పప్పులో కొంచెం ఆలు కర్రీ చేస్తే ఇంకా అంజన అదే గారెలోకి తినేస్తూ ఉన్నారు. చట్నీ చేయడానికి నాకు టైం సరిపోలేదు, ఆ గారెలు వేసేసరికి కొంచెం హడావిడి హడావిడి అయిపోయిందనమాట. మాకేంటంటే ఫస్ట్ ఏసీకి కనెక్టింగ్ వచ్చిందనమాట. సో శ్రీకర్ ఏంటంటే ఇవేవో బాగున్నాయి, మనకు కూడా ఇవి చేయొచ్చు కదా, ఇది రూమ్ లాగా ఉంది, హౌస్ లాగా ఉంది, హౌస్లో రూమ్ లాగా ఉంది అని చెప్పి స్టార్ట్ చేశాడనమాట. సరే ఇంక వాళ్ళ నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఎక్కుతూలే, ఇప్పుడు మనకు అక్కడ కాదు కదా అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ కొన్ని పీక్ బూస్ కూడా ఆడుతూ ఉన్నాం అనమాట మేము. సో ఇంకా నైట్ అయితే మేమిద్దరం చాలా వరకు ఎక్కువసేపు మేలుకు ఉంటాము, ఎందుకంటే ఒకటే బెర్త్ మీద పడుకుంటాం కదా, బోల్డన్ని కబుర్లు చెప్పుకుంటాము, బోల్డన్ని విషయాలు చెప్పుకుంటూ ఉంటాము. తిరుపతి వెళ్ళాక ఏమేమి టాయ్స్ కొనాలి, ఏమేమి కొనాలి అని మా అబ్బాయి 2-3 రోజుల నుంచి లిస్ట్ చెప్తూ ఉంటాడు నాకు. ట్రైన్ ఎక్కిన తర్వాత ఇంకా చెప్తూ ఉంటాడనమాట, అది కొనిస్తాన్నావమ్మా గుర్తుపెట్టుకో, ఇది కొనిస్తాను అన్నావమ్మా గుర్తుపెట్టుకో అని చెప్పి. సో మా జర్నీ అయితే సాగుతూ ఉంది. సో అలా బోల్డ్ అని సెల్ఫీస్ దిగిన తర్వాత ఎప్పుడు నిద్రపోయామో తెలీదు, నిద్రపోయాము. ఇంకా రేణిగుంట వచ్చిన తర్వాత మార్నింగ్ అయితే లేచాను నేను. సో ఎలాగో లాస్ట్ స్టాపే కాబట్టి కంగారేం లేదు, బట్ అదొక ఆత్రత ఉంటుంది కదా, స్టేషన్ వచ్చేస్తుందేమో స్టేషన్ వచ్చేస్తుందేమో అని. అలాగే జర్నీ కొంచెం ముందుకు సాగుతున్న కొద్దీ తిరుచానూరులో చాలాసేపు ట్రైన్ అనేది ఆపేశారనమాట. ఎందుకు ఆపేశారో ఎందుకు ఆపేశారో అనుకునే లోపు ఇంకా శ్రీకర్ కూడా లేచాడు. ఇంకా సరే కదా అని చెప్పి ఇంకా మన స్టేషన్ కూడా వచ్చేస్తుంది దిగేయాలి అని చెప్పి లేచైతే కూర్చున్నాము. అత్తయ్య వాళ్ళు అప్పటికే 1 అవర్ అయిపోయిందంట దిగేసి, మేము దిగేసామని చెప్పి కాల్ చేశారు. సరే టీ కానీ కాఫీ కానీ తాగేసి వెయిట్ చేయండి, ఇంకా ఒకేసారి వెళ్ళిపోతాము ఎలాగో వచ్చేస్తున్నాం అన్నట్టుగా ఇంకా వాళ్ళకైతే చెప్పామన్నమాట. సో మేము కూడా ట్రైన్ దిగడానికి రెడీగా అయితే ఉన్నాము.
ఆ 3 రోజులు 4 రోజులు తిరుపతిలో ఉంటాం కదా, అంటే నాకే అలా అనిపిస్తుందో అందరికీ అలా అనిపిస్తుందో తెలియదు. మనకి ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నాయి, ఎంత స్ట్రెస్ ఉన్నా అవి మాత్రం నాకు గుర్తురాదు. మా హస్బెండ్ కూడా సేమ్, నాకు కూడా అలా ఏం గుర్తురావు. అక్కడ ఉన్న 4 రోజులు ఆయన మాత్రమే గుర్తొస్తారు అని చెప్తూ ఉంటారు. నాకు కూడా ఆ ఫీలింగే ఉంటుంది. అంటే ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా, ప్రాబ్లమ్స్ లేని మనిషి ఎవరు ఉంటారు చెప్పండి, ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది కదా, అవేమీ గుర్తురావు. అక్కడ ఉంటే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనం కొన్ని కొన్ని షార్ట్స్ చూసినప్పుడు హెవెన్ అని చెప్పి తిరుమలకి పెడుతూ ఉంటారు, అది నిజంగా యాప్ట్ అనిపిస్తుంది నాకు. సో ఇంకా మేము కూడా స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట, దిగాల్సిన స్టేషన్కి. కాకపోతే ఏంటంటే మేము ఒక ప్లాట్ఫామ్ దగ్గర దిగాము, అత్తయ్య వాళ్ళు వేరే దగ్గర ఉన్నారనమాట. సరే వాళ్ళ దగ్గర లగేజ్ ఉంటుంది కదా, ఇంకా మా హస్బెండ్ మనం ఎక్కడైతే దిగామో మనమే వాళ్ళ దగ్గరికి వెళ్దాం, వాళ్ళ లగేజ్ ఉంటుంది కదా వాళ్ళ దగ్గర అన్నారు. సరే కదా అని చెప్పి ఇంకా దిగుతున్నాం అనమాట. అన్ని థింగ్స్ అన్నీ తీసుకొని ఇంకా నడుస్తూ ఉన్నాము. ఒక 3 ప్లాట్ఫామ్స్ అనుకుంటా నడవాల్సి వచ్చింది, 6లో అనుకుంటా దిగాము మేము, 1కి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా మధ్యలో మా హస్బెండ్ వెళ్ళి వాళ్ళని కూడా తీసుకుని వచ్చారు. తిరుపతి మనకి వెళ్ళేటప్పుడు చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా హ్యాపీగా వెళ్ళిపోతాం. రిటర్న్లో మాత్రం ట్రైన్ క్యాచ్ చేస్తామా లేదా అని ఎప్పుడూ టెన్షన్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏదో ఒక ప్లేసెస్ చూడడానికి వెళ్తాం కదా, ఆన్ టైం డ్రైవర్స్ అందిస్తారా లేదా అని టెన్షన్గా ఉంటుంది నాకైతే. సో ఇదివరకు అయితే ఓన్లీ 24 అవర్సే రూమ్ ఇచ్చేవాళ్ళు కాబట్టి ఇంకా హడావిడిగా ఉండేది. ఇప్పుడంటే కొంచెం ఎక్స్టెండ్ చేసుకోవడానికి అలా ఉంది. మాకైతే ఈసారి టీటీడీలో రూమ్స్ దొరకలేదు. కర్ణాటక సౌదా పక్కన హంపి అని చెప్పి కొత్త బిల్డింగ్ కట్టారు కదా, మీకు తిరుమల ఐడియా ఉంటే తెలుస్తుంది, మ్యూజియం ఆపోజిట్లో ఉంటుంది. సో అక్కడైతే రూములు దొరికాయి అనమాట, అక్కడికైతే వెళ్ళాలి. సో రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం వెళ్ళాం మేము. అంతకుముందు కర్ణాటక సౌదాలో వెళ్ళాం కానీ అవి నార్మల్గానే ఉన్నాయి, ఇవి బాగా హైఫైగా ఉన్నాయి అనమాట. చూపిస్తాను నేను అవి కూడా. ఇంకా మేమైతే అందరం బయలుదేరి ఇంకా పైకి అయితే వచ్చేసాం. ఇది మీకు తెలుసా, అలిపిరి దగ్గర మనం నడవడం స్టార్ట్ చేస్తాం కదా, ఆ స్టెప్స్ అనమాట. నేనైతే నా జీవితంలో ఒక్కసారి నడిచాను. ఆయన కరుణించి మళ్ళీ నాకు ఓపికిస్తే ఇంకొకసారి నడవాలని ఉంది, ఏమో తెలీదు. ఒకసారి అనుకోకుండా నడిచాను, ఇంకొకసారి ఇక్కడి నుంచే మళ్ళీ నాకు అలిపిరి నుంచే నడవాలని ఉంది, చూడాలి. ఆయన కృప ఉంటేనే చేయగలం మనం, మనం అనుకుంటే చేయలేము. సో ఇంకా ఇదంతా నాకైతే గుర్తొచ్చింది, మనం నడిచినప్పుడు ఇటే వెళ్ళాం కదా అదంతా. ఇంకా లోపలికి వెళ్ళగానే శ్రీవారి ధర్మరథం అనే బస్సులు చూస్తాం కదా, అది కూడా మంచి వైబ్ మనం కొండ మీదకి వెళ్ళేటప్పుడు. సో ఇంకా మేమందరం కలిసి ఒకటే పెద్ద వెహికల్ బుక్ చేసుకుని అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత చెకింగ్ అదంతా ఉంటుంది కదా, సో అక్కడైతే వెయిట్ చేసి ఇంకా పైన కొండ అయితే ఎక్కేస్తున్నాము. ఇప్పుడైతే కొండ నార్మల్గా ఇలా చూస్తూ ఎక్కుతున్నాం కానీ చిన్నప్పుడు ఒక 4th class 5th class అలా ఉన్నప్పుడు గోవిందనామాలు చెప్తూ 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 ఎక్కేవాళ్ళం, ఎంత బాగుండేదో. అప్పుడు ఓన్ వెహికల్స్లో వెళ్ళేవాళ్ళం కాబట్టి ఎంత గట్టిగా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా గోవిందా గోవిందా అని చెప్తూ ఎక్కిస్తూ ఉండేవాళ్ళు. అదంతా కూడా నాకు ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వెళ్ళినా కూడా నాకు అదంతా కూడా గుర్తొస్తుంది. సో అలాగే మనకి ఎన్ని మారిపోతున్నా, అంటే మన లైఫ్లో ఎంత మనం ఫాస్ట్గా గ్రో అయిపోతున్నా ఏమైపోతున్నా కానీ ఇలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మాత్రం మనకి పద్ధతులు పాటిస్తూ, ఆచారాలు పాటిస్తూ దర్శనం చేసుకుంటే మనసుకి చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుంది. కానీ తిరుమల మనం కొండెక్కేటప్పుడు ఆ ఫీలింగ్ కానీ అది కానీ భలే ఉంటుంది నిజంగా, మాటల్లో చెప్పలేను నేను. సో మీకు ఎవరికైనా అలా అనిపిస్తూ ఉంటుందా? సో మనం ఎన్ని రోజులున్నా, అంటే ఆయన మనల్ని ఎక్కువ రోజులు అక్కడ ఉండనివ్వడు అనుకోండి, అది వేరే విషయం. మహా గట్టిగా అయితే ఒక 4 రోజులు ఉండగలుగుతాం, అంతకన్నా ఉండలేము అకార్డింగ్ టు రూల్స్. బట్ ఆ 4 రోజులు కూడా చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా అలా ఉంటుంది. ఇంకా మేమైతే ఫస్ట్ అనుకున్నాము సేవ కోసం డిప్ వేయాలి అని చెప్పి. యాక్చువల్గా అది కూడా ఒక రీజన్ అనమాట టికెట్స్ ముందు బుక్ చేయడానికి. మేము ఆన్లైన్లో ఒక 2 ఇయర్స్ నుంచి మా అత్తయ్య వాళ్ళకి వేస్తుంటే రావట్లేదు. సరే వెళ్తున్నాం కదా ఈసారి ఫిజికల్గా డిప్ వేద్దామని చెప్పి మా హస్బెండ్ ఎప్పటి నుంచో అంటూ ఉన్నారు. సరే కదా అని చెప్పి వెళ్దాం అనుకున్నాం. కానీ అక్కడ ఏమంటే కొంచెం టైం ఉందని చెప్పారు, 11కి ఓపెన్ చేస్తారని చెప్పారు. సరే ఇప్పటి నుంచే వెళ్తే నైట్ అంతా జర్నీ చేసి అలసిపోయి ఉన్నాం కదా అని చెప్పి ముందు రూమ్కి వెళ్ళిపోయి రూమ్లో తీసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి ఏదైనా టీ కానీ కాఫీ కానీ తాగి అక్కడికి వెళ్దాము రిజిస్టర్ చేసుకోవడానికి అని అయితే అనుకున్నాము. సరే అనుకున్నట్టుగానే ముందైతే రూమ్ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. నేను రూమ్ టూర్ అదంతా కూడా చేశాను, చూపిస్తాను. సో మీకు ఈ ఏరియాలో ఏ ఏరియా అన్నా తెలిస్తే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నేను చెప్పిన వాటికి ఏమి రిలేట్ అయినా కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. సో మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు టైం ఉన్నప్పుడు హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. సో ఫైనల్గా తిరుమలకి అయితే వచ్చేసాము. హ్యాపీయెస్ట్ డేస్ అనమాట. ఒక 4 డేస్ బ్యాక్ టు బ్యాక్ హాయిగా గోవిందనామాలతో గడిచిపోతూ ఉంటాయి సంతోషంగా. సో ఇంకా బాగా దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడైతే మీకు కౌస్తుభం ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకి చాలా బ్లాక్స్ అయితే రెనోవేషన్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ వెళ్ళినా కూడా చాలా కొత్తగా ఉంటుంది, నాకు చాలా డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుంది ఈ అడ్రస్ అదంతా క్యాచ్ చేయటం. కానీ కొన్ని కొన్ని మాత్రం ఎప్పటికీ మారవు. స్వామివారి భక్తి, స్వామివారి నామం, అంటే మనకి స్వామివారి మీద ఉన్న భక్తి, ఆయన నామానికి మనం ఇచ్చే వాల్యూ, అక్కడ భక్తులు, జనం అదంతా మాత్రం ఎప్పుడూ మారదు. ఎవ్రీ ఇయర్ సేమ్గా ఉంటుంది. ఈ ఇయర్ మాత్రం ఎందుకో రష్గా ఉంది. మాకు 300 రూపీస్ టోకెన్ కూడా 4 అవర్స్ పట్టింది. ఒక లాస్ట్ 5 ఇయర్స్తో కంపేర్ చేస్తే ఇయర్ చాలా ఎక్కువ సేపు పట్టిందనమాట దర్శన్కి. లాస్ట్ ఇయర్ 2 ఇయర్స్లో అయిపోయింది, అంటే 2 అవర్స్లో అయిపోయింది లాస్ట్ ఇయర్ అయితే దర్శనం. సో మేమైతే ఇప్పుడు హంపీకి వచ్చేసాము. నేను నెక్స్ట్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching.